నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ఎక్సైజ్ శాఖ సీఐ కిషోర్ కుమార్ శనివారం సాయంత్రం పాత్రికేయుల సమావేశం నిర్వహించి నూతన మద్యం పాలసీ దుకాణాల విధి విధానాల గురించి తెలియపరిచారు. ఎక్సైజ్ శాఖ సీఐ కిషోర్ కుమార్ మాట్లాడారు. ప్రభుత్వ నూతన మద్యం పాలసీ విధానంలో 5 మండలాలకు 13 మద్యం దుకాణాలు ప్రభుత్వం కేటాయించిందని, ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని, అభ్యర్థులు నేరుగా ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ శాఖ కార్యాలయం ఆత్మకూరు నందు అందజేయగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ శాఖ సీఐ కిషోర్ కుమార్, ఎస్ఐలు జగదీష్, వీరస్వామి మరియు సచివాలయ సిబ్బంది మునవర్ షఫీ పాల్గొన్నారు.
Prohibition and excise station Atmakur స్టేషన్కి ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం, ప్రభుత్వం వారు 2024 to 2026 gazette notification ఇవ్వడం జరిగిందండి. ఈ గెజిట్ నోటిఫికేషన్లో భాగంగా మన ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 13 షాపులు కేటాయించబడినాయి. 5 మండలాలకు కలిపి 13 షాపులు కేటాయించబడినాయండి. అవి కొద్దిగా వివరంగా చెప్తాను ఎక్కడెక్కడ. ఆత్మకూరు మున్సిపాలిటీలో 4 షాపులు, ఆత్మకూరు రూరల్ ఏరియాకి 2 షాపులు, కొత్తపల్లి మండలానికి ఒక షాపు, పాములపాడు మండలానికి ఒక షాపు, వెలుగోడు మండలానికి 3 షాపులు, శ్రీశైలం మండలానికి 2 షాపులు కేటాయించడం జరిగింది. ఈ షాపులను కేటాయిస్తూ ఒక ఆన్లైన్ పద్ధతిని, ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లు చేసుకోవాలని సూచించారు. ఆ ఆన్లైన్ అప్లికేషన్లు ఎలా చేసుకోవడం అంటే, ప్రతి ఒక్కరికి మొబైల్ నెంబర్ ఉంటుంది కదండి. ఆ మొబైల్ నెంబరు, ఒక 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆ ఐడి ప్రూఫ్ ఉంటే చాలు, ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. తర్వాత ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత అతను సేమ్ యూజర్ నేమ్, పాస్వర్డ్ అతనికి ఇష్టం వచ్చింది దాంట్లో పెట్టుకొని తద్వారా లాగిన్ అవ్వచ్చు. ఆన్లైన్లో లాగిన్ అవ్వచ్చు. ఆన్లైన్లో లాగిన్ అయిన తర్వాత ఆ ఆన్లైన్లోనే 2 రకాల పేమెంట్లు అడిగాము. ఒకటి ఆన్లైన్ పేమెంట్, ఒకటి ఆఫ్లైన్ పేమెంట్. సో ఈ ఆన్లైన్ పేమెంట్లో మళ్ళీ 2 రకాలు. ఒకటి ఆన్లైన్ పేమెంట్ ఎట్లుంటుందంటే, నెట్ బ్యాంకింగ్ ద్వారా అయినా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా అయినా కానీ, యూపీఐ ద్వారా కానీ పే చేసుకోవచ్చు. అది వచ్చి తర్వాత హైబ్రిడ్ మోడల్ ఎలా ఉంటుందంటే, అదే ఆన్లైన్లో చలనా జనరేట్ చేసుకొని బ్యాంక్కి వెళ్ళి కట్టి తీసుకొని రావాలి. ఇంకోటి వచ్చి ఆఫ్లైన్ పేమెంట్ అన్నమాట. ఈ ఆఫ్లైన్ పేమెంట్ ఎలా ఉంటుందంటే డీడీ ఇవ్వాల్సి వస్తుంది. అది డీడీలు ఎవరి పేరు మీద ఇవ్వాల్సి వస్తుంది అంటే District Prohibition and Excise Officer Nandyal, payable at Nandyal అని వారి పేరు పైన డీడీ తీసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్లో నాన్ రీఫండబుల్ ఫీజుగా పరిగణించారు. ఆ నాన్ రీఫండబుల్ ఫీజు 2 లక్షల రూపాయలు. మనము అది ఇప్పుడు చెప్పిన ప్రకారంగా ఆన్లైన్లో కానీ, హైబ్రిడ్ మోడల్లో కానీ, ఆఫ్లైన్లో కానీ చేసుకోవచ్చు. చేసుకుంటే అప్లికేషన్ జనరేట్ అవుతుంది. అప్పుడు ఆ బిడ్ పార్టిసిపేట్, టెండర్ పార్టిసిపేట్ చేయడానికి అర్హత ఉంది. సో మన దగ్గర కూడా ఇంకా ఈ ఆన్లైన్ మీద వాటికి వీటికి అవగాహన ఉండదు చేసే వాళ్ళకి కొంత.